Formula E car race కేసులో విచారణ దాదాపు గంట సేపటి నుంచి కొనసాగుతోంది. కేటీఆర్ ను A C B additional director Ruthiraj, additional S P Shivaram Sharma, D S P Majid Khan విచారిస్తున్నారు. ఫార్ములా ఈ కార్ రేస్ కు సంబంధించి కేటీఆర్ నుంచి ఏసీబీ కీలక విషయాలపై ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది. నిన్న senior I A S officer Arvind Kumar ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా కేటీఆర్ ను ప్రశ్నిస్తున్నారు. అలాగే మరో ఐఏఎస్ దానకిషోర్ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా కేటీఆర్ ను ప్రశ్నిస్తున్నారు. హెచ్ఎండిఏ నుంచి నిధులు బదిలీ చేయాలని అధికారుల్ని ఎందుకు ఆదేశించారు? ఎంత మొత్తంలో నిధుల్ని ట్రాన్స్ఫర్ చేశారు? దీనికోసం లిఖిత పూర్వక ఆదేశాలు ఏమైనా ఇచ్చారా అని కేటీఆర్ ను ఏసీబీ ప్రశ్నించే ఛాన్స్ ఉంది. లిఖిత పూర్వక ఆదేశాలు లేకుండా నిధుల బదిలీ ఎందుకు జరిగింది? అధికారిక ఆదేశాలు లేకుండా ఎందుకు మౌఖిక ఆదేశాలు జారీ చేశారు? ప్రభుత్వానికి తెలియకుండా ఈ నిధుల బదిలీ జరిగిందా? ఒకవేళ తెలియకుండా జరిగితే అధికారులపై ఎందుకు చర్యలు తీసుకోలేదు అని కేటీఆర్ ను ప్రశ్నిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఫెమా నిబంధనల్ని ఉల్లంఘించి మరీ ఎందుకు నిధుల్ని చెల్లించారు? ఈ అంశాన్ని అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారా? ఒకవేళ తీసుకొస్తే ప్రభుత్వం ఎలా స్పందించింది? కార్ రేస్ ఒప్పందం చేసుకుంది ఎవరు? దీనికి కేబినెట్ అనుమతి ఉందా లేదా అని కేటీఆర్ ను ఏసీబీ అధికారులు ఆరా తీస్తున్నారు. ఇక కేబినెట్ అనుమతి లేకుండానే ఈ అగ్రిమెంట్ జరిగిందా? ఈ కేసులో ఎన్నికల కోడ్ ఉల్లంఘన జరిగిందా? బిజినెస్ రూల్స్ ఉల్లంఘన ఎందుకు జరిగింది అని కేటీఆర్ పై ఏసీబీ అధికారులు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నట్లు సమాచారం.
ఒక తెలంగాణ బిడ్డగా తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన ఒక కార్యకర్తగా, కేసీఆర్ గారి సైనికుడిగా స్వచ్ఛమైన మనసుతో, నిర్మలమైన హృదయంతో స్పష్టంగా నేను గతంలో చెప్పింది మళ్ళీ చెప్తా ఉన్నా. తెలంగాణ ప్రతిష్ట పెంచడానికి, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని అంతర్జాతీయం చేయడానికి, హైదరాబాద్ని ప్రపంచ పటంలో నిలపడానికి ఆనాడు రాష్ట్ర మంత్రిగా ఎన్నో ప్రయత్నాలు చేశాం. ఆ ప్రయత్నాలు చాలా మేరకు ఫలించి హైదరాబాద్ తెలంగాణ భారతదేశంలోనే ఒక ప్రధానమైన నగరంగా ప్రపంచ దృష్టిని ఆకర్షించే స్థాయికి తీసుకొచ్చే విధంగా పనిచేశాం. మేము తొమ్మిదిన్నర పదేళ్ల కాలంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు మా బావమరుదులకు పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల కాంట్రాక్టులు ఇచ్చే దౌర్భాగ్యపు పని, అట్లాంటి పనులు చేయలేదు. మంత్రిగా నేను కౌన్సిల్లో కూర్చొని, కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్లో, క్యాబినెట్లో కూర్చొని నా కొడుకు కంపెనీకి కాంట్రాక్ట్లు ఇచ్చుకోలేదు. లేదా నేను కాంట్రాక్టులు ఇచ్చి ప్రతిఫలంగా ల్యాండ్ క్రూజర్ కార్లు కొనుక్కోలేదు. ఆ పనులు రేవంత్ రెడ్డి గారు, ఆయన మంత్రివర్గ సహచరులు, ఆ సావు తెలివితేటలు, ఆ అవినీతి తెలివితేటలు వాళ్ళకే ఉన్నాయి. నేను యాభై లక్షల రూపాయలతో ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి పోయి దొరికిపోయిన దొంగను కూడా కాదు. నేను నిఖార్సైన తెలంగాణ బిడ్డను. ఏ పని చేసినా తెలంగాణ కోసం, హైదరాబాద్ ప్రతిష్టను పెంచడం కోసం చేశాను. అర పైసా అవినీతి కూడా నేను చేయలేదు, చేయబోను. ఇవాళ ఇవాళ కొంతమంది అర్థమయ్యి కాని వాళ్ళు, తెలిసి తెలియని వాళ్ళు ఏదో కొంత బురద జల్లి తాత్కాలికంగా మీడియా మేనేజ్మెంట్ ద్వారా రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకునే కాంగ్రెస్ వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, నిజం నిలకడ మీద తెలుస్తుంది. మీరు ఇవాళ చల్లే బురద నన్ను కానీ మా పార్టీని కానీ ఎట్టి పరిస్థితుల్లో మా దృష్టి ఏదైతే కేంద్రీకరించబడిందో దాని నుంచి తప్పించలేదు. మేము మాట్లాడుతూనే ఉంటాం, కొట్లాడుతూనే ఉంటాం. గత సంవత్సర కాలంగా విద్యుత్ ఛార్జీలు పెంచవద్దని కొట్లాడింది టీఆర్ఎస్. లగచర్లలో నువ్వు రైతులను జైల్లో పెడితే అడ్డుకున్నది టీఆర్ఎస్. నువ్వు హైడ్రా పేరిట ఇండ్లు కూలగొడితే అడ్డుకున్నది టీఆర్ఎస్. ఆరు గ్యారంటీల అమలు నువ్వు చేయకపోతే నిలదీసింది అడుగడుగునా కేసీఆర్ బృందం. తప్పకుండా మా దృష్టి మేము మళ్ళీ నువ్వేదో నా మీద కేసు పెట్టి నన్నేదో చేసి దానివల్ల మా పార్టీ క్యాడర్ను, మా నాయకత్వాన్ని నువ్వు దారి మళ్లింపు, దృష్టి మళ్లింపు దిశగా ప్రయత్నం చేస్తాను అనుకుంటున్నావు రేవంత్ రెడ్డి, అది నీ వల్ల కాదు. ముమ్మాటికి నువ్విచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ప్రశ్నిస్తూనే ఉంటాం. నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఇది కాదు, ఇంకో వంద పెట్టుకో, ఇంకో వెయ్యి పెట్టుకో, ఎదుర్కొంటాం. న్యాయస్థానాల మీద, ఈ దేశంలోని చట్టాల మీద, భారత రాజ్యాంగం మీద మాకు సంపూర్ణమైన గౌరవం, సంపూర్ణమైన విశ్వాసం ఉంది. నువ్వు ఏ ప్రశ్నలన్నా అడుగు, సమాధానం మా కాడ ఉంది. ఎందుకంటే మేము నిజాయితీగా ఉన్నాం. నీలాగా లుచ్చ పనులు చేయలేదు, నీలాగా తుచ్చపు పనులు చేయలేదు, చేయబోము. నికార్సైన తెలంగాణ బిడ్డగా, కేసీఆర్ గారి రక్తం పంచుకొని పుట్టిన కేసీఆర్ కొడుకుగా చెప్తా ఉన్నా, తెలంగాణ కోసం అవసరమైతే సస్తాను తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటి లుచ్చగాళ్ల ముందు మాత్రం తల వంచను. తప్పకుండా కొట్లాడుతూనే ఉంటా, పోరాడుతూనే ఉంటా. తెలంగాణ జయించేదాకా, ఈ కాంగ్రెస్ కబంధ హస్తాల్లోంచి తెలంగాణ బయటకు వచ్చేదాకా కొట్లాడుతూనే ఉంటాను, ప్రతిజ్ఞ చేస్తా ఉన్నా. Thank you. ఒక తెలంగాణ బిడ్డగా తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన ఒక కార్యకర్తగా, కేసీఆర్ గారి సైనికుడిగా స్వచ్ఛమైన మనసుతో, నిర్మలమైన హృదయంతో స్పష్టంగా నేను గతంలో చెప్పింది మళ్ళీ చెప్తా ఉన్నా. తెలంగాణ ప్రతిష్ట పెంచడానికి, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని అంతర్జాతీయం చేయడానికి హైదరాబాద్ని ప్రపంచ పటంలో నిలపడానికి ఆనాడు రాష్ట్ర మంత్రిగా ఎన్నో ప్రయత్నాలు చేశాం. ఆ ప్రయత్నాలు చాలా మేరకు ఫలించి హైదరాబాద్ తెలంగాణ భారతదేశంలోనే ఒక ప్రధానమైన నగరంగా ప్రపంచ దృష్టిని ఆకర్షించే స్థాయికి తీసుకొచ్చే విధంగా పనిచేశాం. మేము తొమ్మిదిన్నర పదేళ్ల కాలంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు మా బావమరుదులకు పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల కాంట్రాక్టులు ఇచ్చే దౌర్భాగ్యపు పని, అట్లాంటి పనులు చేయలేదు. మంత్రిగా నేను కౌన్సిల్లో కూర్చొని, కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్లో, క్యాబినెట్లో కూర్చొని నా కొడుకు కంపెనీకి కాంట్రాక్ట్లు ఇచ్చుకోలేదు. లేదా నేను కాంట్రాక్టులు ఇచ్చి ప్రతిఫలంగా ల్యాండ్ క్రూజర్ కార్లు కొనుక్కోలేదు. ఆ పనులు రేవంత్ రెడ్డి గారు, ఆయన మంత్రివర్గ సహచరులు, ఆ సావు తెలివితేటలు, ఆ అవినీతి తెలివితేటలు వాళ్ళకే ఉన్నాయి. నేను యాభై లక్షల రూపాయలతో ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి పోయి దొరికిపోయిన దొంగను కూడా కాదు. నేను నిఖార్సైన తెలంగాణ బిడ్డను. ఏ పని చేసినా తెలంగాణ కోసం, హైదరాబాద్ ప్రతిష్టను పెంచడం కోసం చేశాను. అర పైసా అవినీతి కూడా నేను చేయలేదు, చేయబోను.
రైట్, ఒక గంట నుంచి కేటీఆర్ విచారణను ఎదుర్కొంటూ ఉన్నారు. ఏసీబీ ఆఫీస్లో ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉన్నారు కేటీఆర్ పైన. అంటే ఈ కార్ కేసులో ఏవేవైతే ప్రశ్నలు ఉన్నాయో అన్నిటికీ సంబంధించి కూడా ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉన్నారు కేటీఆర్ పైన. అయితే కేటీఆర్ విచారణకు వెళ్లే ముందు కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. తను కేసీఆర్ వారసుడిగా, తెలంగాణ బిడ్డగా, కార్యకర్తగా పనిచేస్తూ ఉంటానని, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కోసమే నేను నిర్ణయాలు తీసుకున్నాను అంటూ కూడా మాట్లాడారు. అలాగే ప్రభుత్వానికి సంబంధించి కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. కాంట్రాక్టర్లకు కాంట్రాక్టర్లు కట్టబెట్టి లబ్ధి పొందిన దాఖలాలు లేవని ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని పాయింట్అవుట్ చేస్తూ కూడా కేటీఆర్ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ తర్వాత ఏసీబీ ఆఫీస్కి వెళ్లారు. అయితే ఏసీబీ ఆఫీస్లో విచారణను ఎదుర్కొంటూ ఉన్నారు కేటీఆర్. అయితే ప్రశ్నల వర్షం కురిపిస్తున్నట్టుగా తెలుస్తోంది ఏసీబీ. అంటే మొత్తం ఈ కార్ రేస్కి సంబంధించి, అంటే ఈ కార్ రేస్లో జరిగిన పరిణామాలు ఇప్పటి వరకు ఎంక్వైరీలో తెలిసిన విషయాలను బట్టి కేటీఆర్ పైన ప్రశ్నల వర్షం కురిపిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో విచారణ దాదాపు గంట సేపటి నుంచి కొనసాగుతోంది. కేటీఆర్ ను A C B additional director Ruthiraj, additional S P Shivaram Sharma, D S P Majid Khan విచారిస్తున్నారు. ఫార్ములా ఈ కార్ రేస్ కు సంబంధించి కేటీఆర్ నుంచి ఏసీబీ కీలక విషయాలపై ఆరా తీస్తున్నట్టు తెలుస్తోంది. నిన్న senior I A S officer Arvind Kumar ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా కేటీఆర్ ను ప్రశ్నిస్తున్నారు. అలాగే మరో ఐఏఎస్ దానకిషోర్ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా కేటీఆర్ ను ప్రశ్నిస్తున్నారు.
హెచ్ఎండిఏ నుంచి నిధులు బదిలీ చేయాలని అధికారుల్ని ఎందుకు ఆదేశించారు? ఎంత మొత్తంలో నిధుల్ని ట్రాన్స్ఫర్ చేశారు? దీనికోసం లిఖితపూర్వక ఆదేశాలు ఏమైనా ఇచ్చారా అని కేటీఆర్ను ఏసీబీ ప్రశ్నించే ఛాన్స్ ఉంది. లిఖితపూర్వక ఆదేశాలు లేకుండా నిధుల బదిలీ ఎందుకు జరిగింది? అధికారిక ఆదేశాలు లేకుండా ఎందుకు మౌఖిక ఆదేశాలు జారీ చేశారు? ప్రభుత్వానికి తెలియకుండా ఈ నిధుల బదిలీ జరిగిందా? ఒకవేళ తెలియకుండా జరిగితే అధికారులపై ఎందుకు చర్యలు తీసుకోలేదు అనే ప్రశ్నలు సంధించే అవకాశం కనిపిస్తోంది. దాదాపు గంట నుంచి కేటీఆర్ ను విచారిస్తూ ఉన్నారు. అరవింద్ కుమార్ దానకిషోర్ ఇచ్చిన స్టేట్మెంట్ల ఆధారంగా కేటీఆర్ కు ప్రశ్నలు సంధించే అవకాశం కనిపిస్తోంది. హెచ్ఎండిఏ నుంచి నిధులు బదిలీ చేయాలని అధికారుల్ని ఎందుకు ఆదేశించారు? ఎంత మొత్తంలో నిధుల్ని ట్రాన్స్ఫర్ చేశారు అనే ప్రశ్నలు కూడా సంధించనున్నారు. లిఖిత పూర్వక ఆదేశాలు ఏమైనా ఇచ్చారా? ఒకవేళ ఇచ్చుంటే ఆదేశాలకు సంబంధించిన లిఖితపూర్వక ఆధారాలు ఎందుకు లేవు అనే కోణంలో కూడా ప్రశ్నించే అవకాశం కనిపిస్తోంది. లిఖిత పూర్వక ఆదేశాలు లేకుండా నిధుల బదిలీ ఎందుకు జరిగింది అనే ప్రశ్నలు కూడా సంధించే అవకాశం కనిపిస్తుంది. ఇక అధికారిక ఆదేశాలు లేకుండా ఎందుకు మౌఖిక ఆదేశాలు ఇవ్వాల్సిన అవసరం వచ్చింది? ప్రభుత్వానికి తెలియకుండా నిధుల బదిలీ జరిగిందా? ఒకవేళ తెలియకుండా జరిగితే అధికారులపై ఎందుకు చర్యలు తీసుకోలేదు అనే కోణంలో కూడా ప్రశ్నలు సంధించే అవకాశం ఉంది. ఇక ఫెమా నిబంధనల్ని ఉల్లంఘించి మరీ ఎందుకు నిధులు చెల్లించారు? ఈ అంశాన్ని అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారా? ఒకవేళ తీసుకొస్తే ప్రభుత్వం ఎలా స్పందించింది అనే కోణంలో కూడా ప్రశ్నలు సంధించే అవకాశం ఉంది. ఇక కార్ రేస్ ఒప్పందం చేసుకుందెవరు? దీనికి కేబినెట్ అనుమతి ఉందా లేదా అనే కోణంలో కూడా ప్రశ్నిస్తున్నారు. ఇక కేబినెట్ అప్రూవల్ లేకుండానే అగ్రిమెంట్ జరిగిందా? ఎన్నికల కోడ్ ఉల్లంఘన కూడా ఇక్కడ జరిగిందా అనే కోణంలో ప్రశ్నలు సంధించే అవకాశం ఉంది. ఇక బిజినెస్ రూల్స్ ఉల్లంఘన ఎందుకు జరిగింది కేసులో అనే కోణంలో కూడా కేటీఆర్ ను ప్రశ్నిస్తూ ఉన్నారు ఏసీబీ అధికారులు. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో విచారణ దాదాపు గంట సేపటి నుంచి కొనసాగుతోంది. కేటీఆర్ ను A C B additional director Ruthiraj, additional S P Shivaram Sharma, D S P Majid Khan విచారిస్తున్నారు. ఫార్ములా ఈ కార్ రేస్ కు సంబంధించి కేటీఆర్ నుంచి ఏసీబీ కీలక విషయాలపై ఆరా తీస్తున్నట్టు తెలుస్తోంది. నిన్న senior I A S officer Arvind Kumar ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా కేటీఆర్ ను ప్రశ్నిస్తున్నారు.
అలాగే మరో ఐఏఎస్ దానకిషోర్ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా కేటీఆర్ ను ప్రశ్నిస్తున్నారు. హెచ్ఎండిఏ నుంచి నిధులు బదిలీ చేయాలని అధికారుల్ని ఎందుకు ఆదేశించారు అనే ప్రశ్నలు సంధిస్తున్నారు. ఎంత మొత్తంలో నిధుల్ని ట్రాన్స్ఫర్ చేశారు, దీనికోసం లిఖితపూర్వక ఆదేశాలు ఏమైనా ఇచ్చారా అని కేటీఆర్ ను ఏసీబీ ప్రశ్నించే ఛాన్స్ ఉంది. ఇక లిఖితపూర్వక ఆదేశాలు లేకుండా నిధుల బదిలీ ఎందుకు జరిగింది? అధికారిక ఆదేశాలు లేకుండా ఎందుకు మౌఖిక ఆదేశాలు జారీ చేశారు? ప్రభుత్వానికి తెలియకుండా ఈ నిధుల బదిలీ జరిగిందా? ఒకవేళ తెలియకుండా జరిగితే అధికారులపై ఎందుకు చర్యలు తీసుకోలేదు అని కేటీఆర్ ను ప్రశ్నిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఫెమా నిబంధనల్ని ఉల్లంఘించి మరీ ఎందుకు నిధులు చెల్లించారు? ఈ అంశాన్ని అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారా? ఒకవేళ తీసుకొస్తే ప్రభుత్వం ఎలా స్పందించింది? కార్ రేస్ ఒప్పందం చేసుకుంది ఎవరు? దీనికి కేబినెట్ అనుమతి ఉందా లేదా అని కేటీఆర్ ను ఏసీబీ అధికారులు ఆరా తీస్తున్నారు. ఇక కేబినెట్ అనుమతి లేకుండానే ఈ అగ్రిమెంట్ జరిగిందా? ఈ కేసులో ఎన్నికల కోడ్ ఉల్లంఘన జరిగిందా? బిజినెస్ రూల్స్ ఉల్లంఘన ఎందుకు జరిగింది అని కేటీఆర్ పై ఏసీబీ అధికారులు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నట్లు సమాచారం.